Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే మన ఛానల్లో మరి ఒక బస్ అయితే పరిచయం చేయబోతున్నా. ఈ బస్ వచ్చేసి దక్షిణ్ ట్రావెల్స్. మన కోనసీమ అందాలను తిలకిస్తూ మరొక ఎల్లో కలర్ బస్సు మన హైదరాబాద్ నుంచి యానంకి అయితే న్యూ బస్ అయితే లాంచ్ చేసిర్రు. అదే Dakshin travels new bus. Bus chassis వచ్చేసి ఐచర్ అన్నట్టు, బాడీ బిల్డింగ్ వచ్చేసి veera V8. ఈ బస్ వచ్చేసి ఫుల్ వీడియో అయితే చూద్దాం, రివ్యూ కూడా చూపిస్తాను. చాలా బాగున్నది. న్యూ బస్సు కదా, ఫుల్ సేఫ్టీ ప్రికాషన్ తోటి అయితే ఈ బస్ అయితే మనకు మన ముందుకైతే వచ్చింది. ఎందుకంటే మొన్న దినంన ఆర్టీఓలు అయితే ఏ ఏ రూల్స్ పెట్టారో ప్రతి ఒక్కటి అయితే దీంట్లో ప్రతిదీ ఈ బస్సులో అయితే ఉన్నది. ప్రతి ఒక్కటి నీకైతే చూపిస్తాను. ఈ బస్సు మొత్తం లోపట ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ అని ఫుల్ రివ్యూ వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇది వచ్చేసి ఐచర్ అన్నట్టు. ఐచర్ మోడల్ వచ్చేసి మనకు ఐచర్ ప్రో 6019 మోడల్. ఇది హార్స్ పవర్ వచ్చేసి 236.5 bhp ఉంటది. 4 సిలిండర్ ఇంజన్. నేమ్ వచ్చేసి Volvo Eicher commercial vehicle limited అన్నట్టు. అంటే ఐచర్ వాల్వో కలిసి ఇది అయితే పనిచేస్తున్నది. ఇంకోటి 5.1 లీటర్ ఇంజన్, టార్క్ పవర్ వచ్చేసి NM torque power 825 NM torque power అయితే ఉంటుంది. 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటది మనకు. ఇది వచ్చేసి ఫుల్ సస్పెన్షన్ అన్నట్టు, చాలా బాగుంటుంది యాక్షన్ ఇట్లా. ఎందుకంటే ఫ్రంట్ కూడా చాలా స్మూత్ గా ఐచర్ అయితే బెంజ్ లాగానే ఫుల్ యాక్షన్ ఇస్తుంటది ఫ్రంట్ కూడా. బ్యాక్ అయితే ఫుల్ సస్పెన్షన్ అన్నట్టు. బయట ఎక్స్టీరియర్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంది. మనకు వచ్చేసి దక్షిణ్ ట్రావెల్స్ అన్నట్టు. చూడండి, బస్ నెంబర్ వచ్చేసి NL 01B 5322. Veera body building, వీరాల veera V8 Mark 2 అన్నట్టు. ఇది ఎలైట్ క్లాస్ స్లీపర్. చూడండి, ఫ్రంట్ లుక్ అయితే ఈ విధంగా ఉన్నది. ముంగట మనకు వచ్చేసి మొత్తం ప్రొజెక్టర్ ల్యాంప్స్ అన్నట్టు. ఇవి ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ అయితే ఉన్నాయి. ఓకే, డిఆర్ఎల్ లైట్స్ చూసుకుంటే చూడండి చాలా బాగుంటది. వీరాల DRL lights and projector lights అన్నట్టు, హెడ్ ల్యాంప్స్. నైట్ అయితే చాలా బాగా వైట్ ఇలా చాలా బాగా కనబడుతుంది మనకు. బండి న్యూ చాసిస్ BS6. Side radium చూసుకున్నట్టయితే మనకు జై జవాన్, లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే జై కిసాన్ అయితే ఉంటది. సైడ్ లో కూడా చాలా బాగా ఇచ్చిండు. సీనరీస్ కూడా చూపిస్తాను. ఓవరాల్ గా ఫ్రంట్ లుక్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంది. సైడ్ కు మనం వచ్చినట్టయితే చూద్దాం, పైన రైట్ సైడ్ లుక్ అయితే ఉన్నది. ఇక పైలట్ డ్రైవర్ సీట్ అయితే పైలట్ అని ఉన్నది. దీనికి వచ్చేసి యాడ్ బ్లూ అనేది వెనుక ఉంటది మీకు ఇక్కడ. ఇంకో ఇది అన్నట్టు యాడ్ బ్లూ యూనిట్ అయితే ఇక్కడ వస్తుంది. అశోక్ లేలాండ్కు ముంగట వస్తుంది. పైన అమ్యూనిటీస్ చూసుకున్నట్టయితే చూడండి, Google app store, trained staff, comfort sleeper, CCTV, on time departure, live tracking, women safety particularly ప్రతి బస్సులో అయితే ఉంటుంది కంపల్సరీ. పైన చూసుకున్నట్టయితే elite class AC sleeper coach అన్నట్టు ఇది.
ఇంకో మంచి విషయం ఏంటంటే మనకు సైడ్ విండోస్ చూసినట్టయితే ఇది ఫుల్ గ్లాస్ కాదన్నట్టు, ఏ బెర్త్ కు ఆ బెర్త్ గ్లాసే అన్నట్టు. ప్రతి గ్లాస్ అయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్, ఎందుకంటే ప్రతి గ్లాస్ మీద మీకు స్టిక్కర్ అయితే కనబడుతుంది ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని. ఎవరి బెర్త్ కు వారు గ్లాస్ బ్రేక్ చేసుకుని అయితే ఈజీగా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో బయటికి రావచ్చు. ప్రతి సీట్ కు అయితే మనకు హ్యామర్ అయితే కనబడుతుంది. లోపల ఇంటీరియర్ కి వెళ్ళినప్పుడు అయితే హ్యామర్స్ అయితే చూపిస్తాను చూడండి. చాలా సేఫ్టీ ప్రికాషన్స్ తోటి అయితే ఈ బస్సు మనకు అందుబాటులో ఉంది.
చూసుకోండి, హ్యామర్ సింబల్ అయితే ఉన్నది కంపల్సరీ, ఎందుకంటే అది లోపల డిస్ప్లే అవుతుంది, బయట కూడా డిస్ప్లే అవుతుంది. ప్రతి గ్లాస్ మీద హ్యామర్ సింబల్. చూశారు కదా సీనరీ, రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నుముక్క అంటారు కదా, ఆ లెవెల్లో అయితే సైడ్ అయితే మంచి సీనరీ అయితే వేయించిండు ఆపరేటర్. చాలా బాగుంది చూడండి. రైతుల గురించి కూడా ఎవరు పట్టించుకోరు, చెప్తలేరు అని అంటారు కదా, ప్రతిదీ జ్ఞాపకంగా ఉండాలని ఈ సీనరీ అయితే వేసిండు, చాలా బాగుంది. పైన చూసుకున్నట్టయితే www.dakshintravels.com అవుతున్నది. ఈ వెబ్సైట్ లో మనం సెర్చ్ చేసినట్టయితే ఈ బస్ డీటెయిల్స్ పూర్తి వివరాలు అయితే మనకు కనబడతాయి అన్నట్టు. పైన కూడా చూడండి, 2+1 ఎలైట్ క్లాస్ AC sleeper చూసాం కదా, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఒకటి, హ్యామర్ సింబల్, ఇది కూడా మనకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అన్నట్టు. ఇగో ఇక్కడ కూడా హ్యామర్ సింబల్ వచ్చింది. ఇది బ్రేక్ చేసే లివర్ అంటే ఇటు వచ్చేస్తుంది. చెప్పాను కదా ఫోర్ ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అయితే ఉంటాయి మనకు.
లాస్ట్ లో డి అనే లోగో అయితే కనబడుతుంది కదా, దక్షిణ్ ట్రావెల్స్ లోగో, అది చాలా బాగుంది.
బ్యాక్ సైడ్ వ్యూ కి అయితే చూసుకుందాం. సింబల్ వచ్చేసి పైన హైలోగ్రామ్ అయితే వేసారు. ఇది Dakshin travels help line number కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. కింద ఒకటి మనకు కనబడుతుంది కదా, thanks to గోటూర్ అని ఉన్నది కదా, దీని గురించి అయితే ఒక వివరణ ఇస్తాను నీకు.
Thanks to గోటూర్ అని స్పెషల్ గా ఎందుకు మెన్షన్ చేశారంటే గోటూర్ ఓనర్ సార్ అయితే చాలా హెల్ప్ఫుల్ పర్సన్. ఇలాంటిదే ఇంకో thanks to గోటూర్ అనే స్టిక్కర్ ఇంకో బస్ మీద కూడా అయితే చూపిస్తాను. ఎందుకంటే సాటి ఆపరేటర్స్ కూడా మంచి హెల్ప్ఫుల్ గా ఉంటాడు సార్ అయితే. ఈ సార్ గురించి పర్టికులర్ గా చెప్పాలంటే మా లక్ష్మీ హాలిడేస్ సార్ కూడా ఈ గోటూర్ సార్ అయితే చాలా హెల్ప్ఫుల్ గా ఉంటారంట. ఏదో ఒక సందర్భంలో ప్రతిరోజు ఒకసారి అయితే మా సార్ జ్ఞాపకం చేస్తాడు గోటూర్ ఓనర్ గారి గురించి అయితే. ఈ స్టిక్కర్ ద్వారా దక్షిణ్ ట్రావెల్స్ సార్ అయితే గోటూర్ సార్ కి కృతజ్ఞత భావం అనేది ఇక్కడ అయితే తెలియపరుచుకున్నాడు. అలానే గోటూర్ బస్సుల మీద కూడా thanks to SVKDT అని స్టిక్కర్ కనబడుతుంది. ఒకరికొకరు ఇలా అయితే thanks అయితే చెప్పుకుంటారు. ఇదైతే చాలా మంచి విషయము, ఒకరికొకరు కృతజ్ఞత భావం కలిగి ఉండడం ఎంతో హ్యాపీ.
ఇంకోటి మనకు రేడియం చూసుకున్నట్టయితే చూడండి, బండి ఐడెంటిఫై గురించి అయితే ఫుల్ రేడియం స్టిక్కర్ వేయించారు బ్యాక్ సైడ్ కూడా. ఇదైతే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది రివర్స్ గేట్ సెన్సార్స్ అన్నట్టు. ఓకే, ఏదైనా దగ్గరకు వచ్చినప్పుడు మనకు సౌండ్ అయితే వస్తుంది.
బ్యాక్ సైడ్ టైల్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే veera V8 కు సేమ్ మోడల్ అయితే లైట్స్ అయితే ఇవిలా ఉంటాయి. ప్రతి veera V8 కు ఇలానే ఉంటాయి. Reverse light, parking light plus indicator, ఇంకా బ్రేక్ లైట్స్ కూడా ఉంటాయి.
అట్లనే మనం లెఫ్ట్ సైడ్కి అయితే వచ్చేద్దాం. లెఫ్ట్ సైడ్ కూడా చూసుకున్నట్టయితే లాస్ట్ క్లాస్ లో మనకు 2+1 ఎలైట్ క్లాస్ AC sleeper అని కనబడుతుంది. ఈ looking yellow and black combination చాలా బాగుంది లుకింగ్ ఇది. కింద ఇంకోటి మనకు లెఫ్ట్ సైడ్ వ్యూ సీనరీస్ చూడండి. సైనికులు, దేశానికి సైనికులు బార్డర్ లో ఎట్లా ఎంతగానో పనిచేస్తారో జ్ఞాపకం చేసుకోనికని ప్రతి క్షణం రైతుని బార్డర్ లో పనిచేసే జవాన్లను మనం జ్ఞాపకం చేసుకోనికి ఈ సీనరీ అయితే వేయించరు. ఇది చూడండి చాలా బాగుంది అన్నట్టు. కంపల్సరీ వీళ్ళను ప్రతి రోజు అయితే మనం గుర్తుపెట్టుకోవచ్చు, రైతులను ప్లస్ మిలిటరీ జవాన్లను. ఆ విధంగా అయితే ఓనర్ అయితే మంచి డిసిషన్ తీసుకొని అయితే ఇది బాగా నాకైతే చాలా బాగుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. దేశం కోసం పోరాడే సైనికులు కానీ రైతులు కానీ ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలని ఒక ఇదితోటి మనకు సైడ్ అయితే వేయించారు. పైన చూసుకుందాం, లెఫ్ట్ సైడ్ వ్యూ అయితే ఈ విధంగా ఉన్నది. www.dakshintravels.com అయితే ఉంటుంది. ఎన్ని గ్లాసులు ఉన్నాయో అన్ని గ్లాసులకైతే హ్యామర్ సింబల్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ లోపలికైతే ఎంట్రీ అయిదాం. ఎక్స్టీరియర్ ఏరియా అయితే ఈ విధంగా ఉన్నది. ఇంటీరియర్ ఏ విధంగా ఉంటుందో ఇది కూడా చూపిస్తాను నీకు. ఇక్కడ వచ్చేసి మెయిన్ గా first of all entrance door ఇది అన్నట్టు. మనకు ఎంట్రన్స్ డోర్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది. ఎంట్రన్స్ రెడ్ మ్యాట్ తోటి అయితే welcome చెప్తున్నది. ఫుట్ పాత్ కాడ అయితే చూడండి welcome అని బోర్డు కూడా మనకు సింబల్ చూపిస్తున్నది. ఇది వచ్చేసి ఎమర్జెన్సీ బటన్స్ అన్నట్టు మూడు ఉంటాయి అన్నట్టు. ఇవి ఏంటంటే బండి ఆగిపోయినప్పుడు ఎమర్జెన్సీగా డోర్ ఓపెన్ చేయాలంటే ఈ బటన్ నొక్కితే మనకు డోర్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇవి మూడు ఉంటాయి. ఇది ఫస్ట్ ఒకటి చూపిస్తున్నాను, ఇంకా రెండు కూడా లోపల చూపిస్తాను. లోపలికైతే వెళ్దాం మనం. ఫస్ట్ లోపల ఈ విధంగా అవుతున్నది, చూసాం కదా. అయ్యో మనకు welcome గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కగానే ఫస్ట్ దేవునికి దండం పెట్టుకుంటారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నే చూపిస్తున్నారు. No smoking, your luggage your responsibility. ఇది మనకు లోపలికి వెళ్ళనికే. ఓకే, లోపలికి అయితే వెళ్ళంగానే చూడండి ఏ విధంగా ఉందో. లోపల ఇంటీరియర్ చాలా బాగున్నది. దీని బాడీ బిల్డింగ్ కూడా నీకు చూపిస్తాను ఒక్కొక్కటి ఎట్లా ఉన్నది అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లోపలికి వెళ్ళంగానే కింద అయితే ఫైర్ సేఫ్టీ సిస్టమ్ అయితే చూడండి, ఫైర్ సిలిండర్స్ అయితే కనబడుతున్నాయి మనకు. First of all fire cylinder ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది FDSS అన్నట్టు, అంటే ఇంజన్ ప్రొటెక్ట్. ఏదన్నా ఇంజన్ ఫైర్ అయినప్పుడు మనకు సైరన్ కూడా మోగుతుంది కదా, ఆ సిస్టమ్ అన్నట్టు. దీన్ని ముంగట మొత్తం దాన్ని బోర్డు ఉంటుంది, ఆ బోర్డు కూడా చూపిస్తాను. లోపలికి వెళ్ళంగానే ఇక చూడండి కింద బాటమ్ ప్లాట్ఫారం రెడ్ మ్యాట్ తోటి అయితే welcome చెప్తుంది. కాఫీ కలర్ లో రెడ్ మ్యాట్ అయితే చాలా బాగున్నది. మనం అలానే పైన చూసుకున్నట్టయితే చూడండి దక్షిణ్ A2 A1. ఇది సీట్ నెంబర్ కొంచెము జర కన్ఫ్యూజ్ ఉన్నాయి. A1 అంటే లోయర్, A2 అంటే అప్పరు. ఇక్కడ వచ్చేసి A5 window వస్తుంది లోయర్ లో, A3 A5 అన్నట్టు, A4 A6 అప్పర్లు అన్నట్టు. ఈ విధంగా అవుతున్నది మొత్తం. మనకు చూసుకుంటే లోపల మొత్తం వామ్ వైట్ లైటింగ్ అయితే వామ్ వైట్, వామ్ వైట్ లా కాఫీ కలర్ చాలా బాగా అందంగా కనబడుతుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి బాడీ బిల్డింగ్ చూడండి, మొత్తం స్టీల్ తోటి అయితే చేసిర్రు ఇది. మెట్లు చూసుకుంటే మనకు మొత్తం ఇవి నిచ్చెన కూడా స్టీల్, ఇగో సైడ్ ఆ బెర్తుల కింద సైడ్ స్టీల్ వేసిండు. ప్లస్ ఇంకోటి గ్లాస్ లో కూడా మనకు స్టీల్ వేసిండు చూడండి, గ్లాస్ కూర్చున్న దగ్గర. ఇది మొత్తం వేరే దాంట్లో అయితే బ్లాక్ ఉంటుంది అన్నట్టు, ఇది బ్లాక్ కాదు స్టీల్లో చేసిండు. చాలా బాగుంది ఇది. ఇక్కడ పైన కూడా మొత్తం స్టీలే.
ప్రతిదీ స్టీలే. ఎవ్రీ గ్లాస్కి అయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయితే అని ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి హ్యామర్స్. ఇగో ప్రతి విండోకు హ్యామర్స్. మనం సేఫ్టీ ప్రికాషన్స్ ఫస్ట్ అని అంటున్నారు కదా ఇప్పుడు ఆర్టీఏ రూల్ ప్రకారం అయితే ప్రతి బెర్త్లో హ్యామర్ అయితే కంపల్సరీ ఉంది. ప్రతి గ్లాస్కి అయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయితే ఉన్నది. హ్యాండ్ రెస్ట్ చూడండి, హ్యాండ్ రెస్ట్ కూడా స్టీల్ అన్నట్టు, స్టీల్ బిల్డింగ్ తోటి అయితే ఇచ్చింది, చాలా బాగుంది. మొత్తం ఏంటంటే మాక్సిమం స్టీల్ అయితే వాడిర్రు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, కర్ణాటకలో అయితే వీరా అనేది కొంచెం స్టాండర్డ్ బాడీ బిల్డింగ్ వర్క్ అన్నట్టు ఇది. ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఇది తెలుసు కదా మనకు. ఇక్కడ లీవర్ ఉంటుంది, ఈ లీవర్ పైకి అనగానే ఓపెన్ అవుతుంది. ప్లస్ ఇవి ఏంటంటే మళ్ళీ నిచ్చెన మనం కిందికి దిగనికి చిడీలు కూడా ఈజీగా ఉండడానికి లోపల నిచ్చెన కూడా ప్రొవైడ్ చేసారు అన్నట్టు. ఈ బస్సులలో కొత్తగా వచ్చిన సిస్టంలో ఫస్ట్ బస్ అన్నట్టు ఇది. ఇక్కడ కూడా ఒకటి ఫైర్ సిలిండర్ అయితే ఉంటుంది మనకు బ్యాక్ సైడ్. ఇదేంటంటే ఓపెన్ గా ఉంది, మంచిగా అందరికి కనబడుతుంది. ప్రతి ఒక్కరు బస్ ఎక్కగానే మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే emergency exit doors plus fire cylinders ఎక్కడ ఉన్నాయి అనేది. ఇంకోటి పైన కూడా ఉంటాయి మనకు. ఒకవేళ ఇగో ఇవి కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్స్ అన్నట్టు. ఇది ఇట్లా అన్నామంటే మొత్తం ఓపెన్ అయిపోతుంది, పైకి వెళ్ళి కూడా వెళ్ళొచ్చు. ఇవి రెండు ఉంటాయి, ఈ రెండు రెండు, ఇది ఒకటి మూడు నాలుగు. చూడండి మనకి ఇక్కడ కూడా ఎగ్జిట్ డోర్ ఇచ్చిండు, హ్యామర్ ఇచ్చిండు. ఫస్ట్ లో బస్సు ఎంటర్ కాగానే అయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయిన అయితే కంపల్సరీ ఈ నుంచి లాన్ దాకా అయితే కనబడుతుంది. దూరం నుంచి కూడా చూపిస్తాను మనకు. బ్యాక్ రెస్ట్లు అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి బ్యాక్ రెస్ట్లు. ఒక మినీ ఫిల్లో అన్నట్టు ఇది, అంత హెవీ కూడా లేదు. మినీ బ్యాక్ రెస్ట్లు కూర్చుంటాం కూడా చాలా బాగుంటది. అట్లానే ఇచ్చిండు చూడండి. మళ్ళీ ఒక విండోకు ఎమర్జెన్సీ ఎగ్జిట్, ప్రతి విండోకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ స్టిక్కర్ తో పాటు హ్యామర్ కూడా ఉంటుంది అన్నట్టు గమనించుకోవాలి. హ్యామర్స్ ఉన్న emergency exits plus fire cylinders. New vehicle, first vehicle. నేను ఇలాంటి వెహికల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా బాగుంది అన్నట్టు.
ఇది వచ్చేసి 2+1 AC sleeper, sitting capacity వచ్చేసి 36 బెర్తులు అన్నట్టు.
మీరు ఎవరైనా కూడా ఎక్కి ట్రై అయితే చేయొచ్చు, చాలా బాగుంటది journey. Veera V8 Mark 2 edition లా జర్నీ అయితే ఎక్సలెంట్ గా ఉంటది. మీరు ఇంట్లో జర్నీ చేస్తే జర్నీ చేసినట్టు ఉండదు, ఆ విధంగా అయితే ఉంటది. బెర్తులు కానీ చూడండి, మనకు బ్యాక్ రెస్ట్లు కానీ ప్లస్ పిల్లోస్ కానీ ప్రతిదీ, ఛార్జింగ్ పోర్ట్స్, USB port ఉంది, ప్లస్ అడాప్టర్ పోర్ట్ ఉంటది. ప్రతిదీ చాలా బాగుంటది అన్నట్టు. న్యూ ఎడిషన్ కాబట్టి ప్రతిదీ అప్డేట్ వర్షన్ లో వీరా వాళ్ళు కానీ ప్రకాష్ వాళ్ళు కానీ ప్రతి బాడీ బిల్డింగ్ లో అప్డేట్ వర్షన్ అనేది తీసుకొని వస్తుంటారు. చాలా బాగుంటది. డీసెంట్ లుక్ గురించి అయితే ఆపరేటర్స్ కానీ బాడీ బిల్డింగ్ వాళ్ళు కానీ ఇట్లా చేస్తుంటారు అన్నట్టు. చాలా బాగుంది. చూడండి ఏ విధంగా ఉన్నాయో ప్రతిదీ ఈ విధంగా అయితే మెయింటెనెన్స్ చేస్తారు ఆపరేటర్స్. ఎందుకంటే రేటింగ్ మీద నడిచే బండ్లు కాబట్టి బండి ఎంత క్లాస్ గా మెయింటెనెన్స్ చేస్తే అంత రేటింగ్ ఉంటుందని కంపల్సరీ మెయింటెనెన్స్ చేస్తారు అన్నట్టు. చూడండి సూపర్ ఉంటుంది జర్నీ, లగ్జరీ జర్నీ అన్నట్టు.
ఏసీ వెంట్స్ చూడండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రైవసీ కర్టన్స్, సీట్ కు డబల్ బెర్త్ లో సీట్ కు ప్రైవసీ కర్టన్స్ అయితే ఉన్నాయి, ప్రొవైడ్ చేసిర్రు. చాలా బాగుంది చూడండి. ఇక్కడ నుంచి చూస్తే మనకు ఎమర్జెన్సీ ఎగ్జిట్ స్టిక్కర్ అయితే కనబడుతుంది. మనకు బెల్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనం ఇక్కడ బెల్ నొక్కితే డ్రైవర్కి అయితే అలర్ట్ వస్తుంది. వాచ్ ఒకటి, ఎనీ టైం మనం టైం చూసుకోవాలంటే వాచ్ ఒకటి ఉంటుంది. క్యాబిన్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది. నీకు లోపల చూపిస్తాను. అగో దేవుని ఫోటో ఒకటి, మళ్ళీ ఇంకొక వాచ్ అయితే ఇక్కడ ఇచ్చారు. స్పీకర్స్ ప్లస్ వీర వాహన యుగ్గిర్ ప్రైవేట్ లిమిటెడ్ అని అక్కడ బోర్డు కూడా ఒకటి ఉంటుంది మనకు. డ్రైవర్ బెర్త్ చూడండి, చాలా బాగుంటది. ఇది 2 ఫీట్ కంటే ఎక్కువ ఉంటుంది డ్రైవర్ బెర్త్ అన్నట్టు, co driver sleeping berth. Plus ఇక్కడ వచ్చేసి మనకు ఏసీ వెంట్, డ్రైవర్ క్యాబిన్లో వెంట్ కూడా ఇచ్చారు అన్నట్టు. ఇక్కడ ఒకటి వెంట్, ఇది ఒకటి యాంప్లిఫర్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. Fan, driver fan. దీని డ్రైవర్ సీట్ అయితే సూపర్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎన్ని కేజీలు అనేది. మనం ఎన్ని కేజీలు ఉన్నాయని అడ్జస్ట్ చేసుకుంటే ఒక 70 కేజీస్ ఉన్నాం అనుకో, ఇట్లా 70 పెట్టుకోవాలి మనము. 70 పెట్టుకుంటే ఏంటంటే మనకి యాక్షన్ ఉంటుంది అన్నట్టు. ఇది ఎట్లా అంటే ఇక ఫుల్ యాక్షన్ ఉంటుంది, ఇంకా ఇట్లా యాక్షన్ ఉంటుంది అన్నట్టు. చాలా బాగా యాక్షన్ అయితే ఉంటుంది. చెప్పాను కదా ఇది ఐచర్ చాసిస్ అని. ఇది 6 స్పీడ్ గేర్ బాక్స్ అన్నట్టు. ఇది వచ్చేసి ఇందులో మనకు 3 ఉంటాయి అన్నట్టు. అంటే సేఫ్టీ ప్రికాషన్ ఆర్టీఏ రూల్ ఏదైతే ఉన్నదో ఇది FDAS, FPS, FDSS అన్నట్టు. FDSS ఏంటంటే మొత్తం ఇంజన్ కు నాజల్స్ అయితే ఉంటది. ఒకవేళ ఇంజన్ లో ఏమన్నా ఫైర్ అయినప్పుడు నాజల్ నుంచి కెమికల్ పౌడర్ వచ్చేసి స్ప్రే చేస్తుంది. స్ప్రే చేసినప్పుడు అయితే ఫైర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇంకొకటి ఎమర్జెన్సీ బటన్స్ అని చెప్పాను కదా, ఇగో ఇక్కడ ఒకటి ఉన్నది, ప్లస్ అక్కడ కనబడుతుంది కదా 3. ఎందుకంటే లోపటి సైడ్ నుంచి డోర్ క్లోజ్ చేసినప్పుడు ఆ ఎమర్జెన్సీ బటన్ ప్రెస్ చేస్తే మనకు ఇక్కడ డ్రైవర్ చేయకపోయినా మనం ప్యాసింజర్స్ వచ్చి ఓపెన్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈ బటన్ వస్తే డోర్ అయితే ఓపెన్ అయిపోతుంది. ప్లస్ ఇక్కడ ఒకటి ఉంటుంది అన్నట్టు డ్రైవర్ దగ్గర ఎమర్జెన్సీగా దిగాలి అన్నప్పుడు ఇది వచ్చి దిగినప్పుడు మనకు అలారం అవుతుంది, ప్లస్ డోర్స్ అన్ని ఓపెన్ అయిపోతాయి అన్నట్టు. సిస్టమ్ గురించి చెప్పాను కదా, FDSS అని, FDAS, FDSS, FPS అన్నట్టు 3 అయితే ఇంట్లోనే ఉంటాయి. అయితే ఈ 3 అనేది as per RTA rule compulsory ఉంటే ఆర్టీఓ నో అబ్జెక్షన్ అన్నట్టు. ఎందుకంటే ప్రతిదీ కంపల్సరీ ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది తెలుసు కదా మనకు, ఏదైనా ఫైర్ ఇంజన్లో ఫైర్ అయినప్పుడు మనకి లైట్ అవుతుంది, అలారం అవుతుంది అన్నట్టు. ఇంకోటి ప్రత్యేకంగా చెప్పవలసింది ఏంటంటే స్పెరోస్ ఏసీ మాత్రం కంపల్సరీ. గోటూరు హాలిడేస్ ప్లస్ దేనికైనా కంపల్సరీ స్పెరోస్ ఏసీసే వాడతారు. ఎందుకంటే మా బస్సు కూడా సార్ వాళ్ళే రిఫర్ చేసిర్రు స్పెరోస్ ఏసీ ఏమని, అందుకనే స్పెరోస్ ఏసీ. ఇదైతే బటన్ మనకు డోర్ ఓపెన్ అయిపోతుంది. ఇది డోర్ క్లోజ్ ఓపెన్ బటన్ అన్నట్టు. ఇంకా క్యాబిన్ అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది చూడండి ఇంటీరియర్.
ABS braking system buttons and ఇక్కడ ఇంజన్ సంబంధించిన పవర్ మోడ్. ఇది వచ్చేసి ABS system, ఇది మెయిన్. ప్లస్ ఇది వచ్చేసి ఇంజన్ రెడాటర్ బ్రేక్ ఒకటి, ఇదేమో బ్యాటరీ, ఇది ఈకో మోడ్, ఇది పవర్ మోడ్. ఇంకొకటి ఏంటంటే దీనికి మీటర్ బోర్డ్ అయితే ఈ విధంగా ఉన్నది. పికప్ అయితే చాలా బాగుంటది. ఇది స్టీరింగ్ కూడా టెలిస్కోప్ స్టీరింగ్ అన్నట్టు. ఇది టెలిస్కోప్ అంటే ఇది 2 ఫోర్క్ స్టీరింగ్, ఇది టెలిస్కోప్, చాలా బాగుంటది ఇది కూడా. డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నది. ఓకే, ఇలా జర్నీ చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంటది. ఒక్కసారి ఎక్కిన వాళ్ళు అయితే మళ్ళీ వదలరు, మళ్ళీ మళ్ళీ ఎక్కాలని ఉంటది. అంత బాగా అయితే మనకు ఆపరేటర్ బస్సును అయితే ఈ విధంగా రెడీ చేసిర్రు. చెప్పాను కదా, ఇది వచ్చేసి హైదరాబాద్ టు రావులపాలెం, అమలాపురం, యానం, యానం, అమలాపురం, రావులపాలెం, హైదరాబాద్ అన్నట్టు డైలీ ప్రతిరోజు సర్వీస్ అయితే ఉంటది మనకు. హైదరాబాద్ లో అయితే మనకు 8 o'clock మూసాపేటలో అయితే స్టార్ట్ అవుతుంది. ఇది Moosapet Y junction 8 o'clock start అయ్యి Kukatpally, KPHB, JNTU, Miyapur, Allwyn, Chandanagar, Chandanagar నుంచి లింగంపల్లి, లింగంపల్లి నుంచి Hyderabad central university, Gachibowli stadium, Gachibowli, Tolichowki, Mehdipatnam, Lakdikapul, Koti, Malakpet, Dilsukh Nagar, Kothapet, LB Nagar అయితే ఈ రూట్ లో అయితే వస్తుంది డైలీ ప్రతిరోజు సర్వీస్ అయితే మనకు. ఆ యానంలో అయితే మనకు 8:40కి అయితే స్టార్ట్ అయ్యి అమలాపురం 9:15 కు రీచ్ అవుతుంది అన్నట్టు. అమలాపురం, బండార్లంక, అంబాజీపేట ప్లస్ రావులపాలెం ఇట్లా అయితే వెళ్తుంది. ఆన్లైన్ రెడ్ బస్ లో సెర్చ్ చేసినట్లయితే మనకు దక్షిణ్ ట్రావెల్స్ అని కనబడుతుంది. చూడండి, ట్రై చేయొచ్చు, చాలా బాగుంటది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని bus వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.